ఈ వ్యక్తి ఎవరో సిరిసిల్ల ప్రజలకు తెలియదు. ఈయన ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడో తెలియదు. అసలు ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడా, లేకపోతే వాళ్ళ మామ కోసం, బామ్మర్ది కోసం పనిచేస్తుండా? ఈయన కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అంటారు. అధికార ప్రతినిధి అంటే అధికారం లేని అధికార ప్రతినిధి. ఈయన పార్టీలో కుర్చీ లేదు, జాగ లేదు. ఈయన పార్టీలో ఈయన ముఖాన్ని ఎవరు దేక్తలేడు. చీటి ఉమేష్ రావును అనేది కాంగ్రెస్ పార్టీలే మర్చిపోయారు. ఇటువంటి వ్యక్తి సిరిసిల్లకి వచ్చి బండి సంజయ్ మీద మాట్లాడతాడు. అరే ఉమేష్ రావు, అసలు నీకు నీ ఊర్లే వార్డు మెంబర్గా గెలిచిన చరిత్ర ఉన్నదా? అసలు నిలబడ్డావా నువ్వు? వార్డు మెంబర్గా నిలబడితే నీకు రెండు ఓట్లు పడతాయా నీ కుటుంబం? నువ్వు బండి సంజయ్ గురించి మాట్లాడతావా? బండి సంజయ్ అనే వ్యక్తి చిన్న స్థాయి నుంచి కార్పొరేటర్గా అయిండు, ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఆయనను ఎమ్మెల్యే ఓడిపోయిండు ఏంది? ప్రజలు ఆయనను ఎంపీగా చూడాలనుకున్నారు, అందుకని ఓడిపోయారు. ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రి కాబోతుండు. 2 లక్షల మెజార్టీతో గెలిపించేటందుకు ప్రతి ఒక్కరు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు బండి సంజయ్ను గెలిపిద్దామని ఎదురు చూస్తున్నారు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయి? నువ్వు వచ్చి బండి సంజయ్ ఏం చేసిండు అని మాట్లాడుతావు. బండి సంజయ్ ఏం చేసిండు అనేది మొన్న ప్రజాహిత యాత్రల ఏ గ్రామంలో ఏమి ఇచ్చిండు, ఏం చేసిండు అనేది ఊరూరుకి చెప్పిండు. ఎడవైనావు, దెంగపోయినావా లేవా నువ్వు సిరిసిల్ల నియోజకవర్గంలో? ఎక్కడి నుంచో వచ్చి ఇవాళ వచ్చి బండి సంజయ్ అది చేసిండా, ఇది చేసిండా, సిరిసిల్ల నియోజకవర్గానికి ఏం చేసిండా అనేది లిస్టు. నీకు దమ్ముంటే రా చర్చకు. నీ మామున్నాడు ఎంపీ, ఆయన కాలంలో ఆయన ఏం చేసిండు అడుగు. అసలు నువ్వు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా వచ్చినావా? మీ మామ చెప్తున్నా మీ చుట్టం వినోద్రావుకు ఓటేయమని తిరుగుతున్నావా? అసలు నీది నీ క్లారిటీ ఉందా? నువ్వు ఏ పార్టీలో ఉండి ఎవరికి పని చేస్తున్నావు అనేది ఫస్ట్ ఆ విషయం ఆలోచన చేసుకో. నువ్వు వట్టిగా బండి సంజయ్ మీద మాట్లాడతా అంటే ఊరుకునేది లేదు. బండి సంజయ్ అనేది రాష్ట్ర నాయకుడు కాదు, ఇవాళ జాతీయ నాయకుడు. ఆయన కాబోయే కేంద్ర మంత్రి. నువ్వు ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు? నీ స్థాయి నువ్వు ఆలోచించుకో. నీది బజారు వార్డు మెంబర్, గ్రామ పంచాయతీల వార్డు మెంబర్ స్థాయి కూడా నీ ముఖానికి లేదు, నిలబడే ముఖం లేదు. నువ్వు నిలబడి ఓడిపోయిండు, ఓడిపోయిండు, ప్రజలు చీత్కరించిండ్రు అని మాట్లాడుతావు. ప్రజలు ఆయనను ఎంపీగా చూడాలనుకుంటుర్రు. ఆయన ఎంపీగా చూస్తాడు, కేంద్ర మంత్రి అవుతాడు. నువ్వు అనవసరంగా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారిని కార్యకర్తలు ఏ ముఖం పెట్టుకుని ఉండు? బరాబర్ అత్తం రా భయ్, ఓట్లు అడిగేటందుకు బరాబర్ అత్తం. హిందూ ధర్మం కోసం కొట్లాడుతుండు, నీ లెక్క పుట్టిన ధర్మాన్ని వ్యతిరేకిస్తలేడు నువ్వు.